ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పొంగనాలు అయితే చేస్తున్నా. దీంట్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తే మా పిల్లలు తినరు, కానీ కొన్ని అయితే వేస్తున్నా. అట్లనే చేస్తే బాగుండదు కాబట్టి కొన్ని ఆనియన్స్ వేయాలి. అయినా కూడా మా పెద్దోడైతే తినడు. దాంట్లో మళ్ళీ దాన్ని వెతికి వెతికి మరీ బయట వేస్తారు వాళ్ళైతేనా. ఇంకా లైట్గా కొద్దిగా పసుపు ఉప్పు వేసాను. వీళ్ళు తినరని చెప్పి నేను కూడా పొంగనాలు చేసేది మానేసినాను. ఇంకా మొన్న దోసపిండి కొద్దిగా మిగిలిందని చెప్పి స్నాక్స్కి ఏం లేవు తినడానికి అని చెప్తే ఇంకా పొంగనాలు అయితే స్టార్ట్ చేస్తున్నా. పిండి అంతా కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా ఇది కూడా పెనం తెచ్చి చాలా రోజులు అయింది, వాడకలానే ఉంది. ఇంకా దీన్ని క్లీన్ చేసేసి గ్యాస్ మీద అయితే పెట్టేసినాను. ఫస్ట్ ట్రిప్ అయితే వేస్తున్నా. దీంట్లో ఆయిల్ వేసి దీంట్లో మా వాళ్ళు కారం చట్నీ చేస్తే మా వాళ్ళు స్పెషల్గా దీంట్లో సమోసా సాస్ వేసుకొని తిన్నారు. టమోటా సాసు టేస్ట్ అయితే బాగుందంట. ఎక్కడ లేని టేస్ట్లన్నీ మా పిల్లలే కనబడతా అంట. బయట అయితే వర్షం స్టార్ట్ అవుతుంది. త్రీ డేస్ నుంచి అయితే నైట్ పూట పెడితే గట్టిగా పడుతుంది వర్షం.